అందరా? సార్.
మీ షాప్లో
అందరు ఇటు.
దగ్గర దగ్గర.
ఐదు
లేదు, అన్ని రన్నింగ్ మోటార్లే, ఒకటే రెండే వేరు, మిగతా మొత్తం రన్నింగ్ మోటార్లే.
కానీ బాగుంది మంచి.
ఒక్క నిమిషం.
అందరా? సార్.
మీ షాప్లో
బండి నెంబర్ చూడండి ఒకసారి. నువ్వు ఇట్రా.
సార్, ఇటే ఉన్నా, అందరు ఇటు.
దగ్గర దగ్గర.
రైట్.
ఒక్క నిమిషం.
మీరు బ్యాక్ ఎందుకు ఉండుర్రి సాయంత్రం దాకా చెప్పలేము ఎందుకు ఉండు ఉండు మళ్ళీ వీక్తే ఏం చేస్తారు?
యూనిఫామ్ వేసుకున్న పక్క జరుగు, పక్క జరుగు.
సరే.
నోటేది ఓకేనండి.
సార్, ఒక్క నిమిషం.
1 minute sir.
తర్వాత ఇస్తాం. చెప్పొచ్చునా?
Okay sir.
Good afternoon అండి. తర్వాత ఇస్తాం. చెప్పొచ్చునా?
Okay sir.
Good afternoon అండి. గత కొన్ని రోజులుగా మన జగిత్యాల జిల్లాలోని మరి ముఖ్యంగా ఈ రాయికల్, జగిత్యాల రూరల్, బీర్పూర్, మెట్పల్లి ప్రాంతాలలోని మోటార్ల దొంగతనాలు జరిగినవి. దీని మీద పోలీసు డిఎస్పి గారు, ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ దొంగతనానికి పాల్పడే వ్యక్తుల్ని త్వరగా పట్టుకోవాలని ఆదేశించడంతో డిఎస్పి మెట్పల్లి వెంకటస్వామి గారు వాళ్ళ డివిజన్లో ఉన్న సిబ్బందితోటి స్పెషల్ పార్టీస్గా కొన్ని టీమ్స్ తయారు చేసేసేసి, డివైడ్ చేసేసి టీమ్స్ చేసి గత కొంతకాలం వీళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది. ఆ నిఘా పెట్టిన కారణంగా జగిత్యాల రూరల్ సిఐ గారు, ఈ తర్వాత రూరల్ ఎస్ఐ సుధాకర్ వీళ్ళ నాయకత్వంలోనే ఈరోజు మార్నింగ్ దరూరు దగ్గర కెనాల ఏరియాలో వెహికల్ చెక్ చేసే క్రమంలోని అనుమానాస్పదంగా ఒక వెహికల్, ఒక స్విఫ్ట్ డిజైర్ వెహికల్ అనేది కనపడటం జరిగింది. దాన్ని ప్రాపర్గా చెక్ చేస్తే ఆ కారులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. చిన్నమనేని మహేష్ అనే అతను, మహేష్, తర్వాత బసపుట్ట నవీన్, వీళ్ళిద్దరు కూడా కడెం ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు అన్నమాట. సో ఆ వెహికల్ని ప్రాపర్గా చెక్ చేస్తే దాంట్లోని ఒక 4 మోటార్లు, రైతులు వ్యవసాయ బావి దగ్గర వాడుతున్న మోటార్లు, అలాగే ఈ మోటార్లు ఇప్పదీయటం కొరకు ఉపయోగపడే దాన్ని ఏమంటారు, స్పానర్స్ ఇవి జరిగింది. దాన్ని ప్రాపర్గా చెక్ చేస్తే ఆ కారులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. చిన్నమనేని మహేష్ అనే అతను, మహేష్, తర్వాత బసపుట్ట నవీన్, వీళ్ళిద్దరు కూడా కడెం ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు అన్నమాట. సో ఆ వెహికల్ని ప్రాపర్గా చెక్ చేస్తే దాంట్లోని ఒక 4 మోటార్లు, రైతులు వ్యవసాయ బావి దగ్గర వాడుతున్న మోటార్లు, అలాగే ఈ మోటార్లు ఇప్పదీయటం కొరకు ఉపయోగపడే దాన్ని ఏమంటారు, స్పానర్స్ ఇవి, తర్వాత వైర్లు కట్ చేసేటికి సంబంధించినవి ఈ కొన్ని సామాన్లు దొరకడం జరిగింది. ఇవన్నీ తీసుకొని వచ్చేసి వాళ్ళని పర్ఫెక్ట్గా విచారణ చేస్తే వాళ్ళు ఈ రాయకల్లు, బీర్కూరు, మెట్పల్లి, తర్వాత నిజాం, జగిత్యాల రూరల్లో పోలీస్ స్టేషన్ ఏరియాలో ఉన్న కొన్ని ఏరియాలో ఈ దొంగతనాలు చేసినట్టుగా వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు. ఆ 4 మోటార్లు కాకుండా ఇంకా మిగతా 18 మోటార్లు కూడా ఈరోజు స్వాధీనపరచుకొని వీళ్ళని ఈరోజు మరి కోర్టు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళ దగ్గర 22 మోటార్లు, తర్వాత మోటార్లు విప్పడానికి ఉపయోగపడే 5 పానాలు, కరెంట్ కట్ చేయడానికి వాడే 2 కట్టర్లు, తర్వాత ఒక స్విఫ్ట్ డిజైర్ కార్ అనేది మనం వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనపరచుకోవడం జరిగింది. సో ఈ దీంట్లోని ఈ టీంలోని ఈ ఏదైతే ఈ వీళ్ళ నేరస్తులను పట్టుకోవడంలో మా జగిత్యాల రూరల్ సిఐ గారు ఆరీఫ్ అలీ, అలాగే సదాకర్, ఇంకా టీము ఈ వెంకటస్వామి డిఎస్పి గారి యొక్క నాయకత్వంలో వారి యొక్క నేతృత్వంలోని మన సిబ్బంది MD Naseer Khan, M Srinivasu, Gangadhar, PC Gangadhar, వీళ్ళంతా చాకచక్యంతో ఇన్ఫర్మేషన్ పెట్టుకొని ఈరోజు వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళకి డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళకి ప్రోత్సాహకరంగా వాళ్ళకి తగిన రివార్డ్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. సో వాళ్ళని కూడా నేను అభినందిస్తున్నాను. ఇద్దరు చిన్నమనేని మహేష్ సన్నాఫ్ అమ్మాండ్లు, 29 సంవత్సరాలు, తెనుగ క్యాస్టు, పెద్దూరు, కడెం మండలం, పెద్దూరు, నిర్మల జిల్లా. సెకండ్ పర్సన్ పేరు Basaputta Naveen, son of Sailu, Vaddera caste, పెద్దూరే, ఇద్దరు సేమ్ విలేజ్, గ్రామం నిర్మల, మన నిర్మల్ జిల్లా.